అందరికీ నమస్కారం మిత్రులారా. మామిడికాయల కోసం వెయిట్ చేస్తున్నారా? తిన్నాను కాదు, ఊరగాయ పెట్టుకునేదానికి ఊరగాయ బెనిఫిట్స్ ఏంటి అని మనం చెప్పాం, ఎలా చేసుకోవాలి, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటో ముందు వీడియోలో చెప్పాం కదా. ఎటువంటి మామిడికాయలు వాడితే నిజంగా ఈ బెనిఫిట్స్ అంతా మనకు వస్తాయి. యూజువల్గా అందరూ మామిడికాయలు ఏంది వాడుకునేది, ఏది పడితే చేసుకోవచ్చు కదా అంటారు. చేసి చూడండి కావాలంటే, టేస్ట్లు మారిపోతాయి, దాని నిల్వ ఉండేది కూడా మారిపోతూ ఉంటుంది, మెత్తగా అయిపోద్ది. సంవత్సరం ఉండాల్సిన క్రితం మూడు నాలుగు నెలలకు పోతుంది, దానివల్ల బెనిఫిట్ లేదు. అంటే మనము ఏదైతే దాంట్లో యాడ్ చేసి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్, ఒక యాంటీబయాటిక్ లాగా మనం తయారు చేయాలనుకుని పెట్టిన దాన్ని ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియా ఎక్కువైపోయి డ్యామేజ్ చేస్తుందనే కదా అర్థం. అందుకే మామిడికాయలు సెలెక్ట్ చేసుకోవడం కూడా కాస్త సైంటిఫిక్గా ఉండాలి. మీరు మామిడికాయలు మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు తీసుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మామిడికాయలు మెత్తగా ఉండొద్దు. మెత్తగా ఉంటే దాంట్లో ఆల్రెడీ ఫ్రక్టోజ్ తయారైందని అర్థం. ఫ్రక్టోజ్ తయారైతే మీకు వచ్చేటువంటి బ్యాక్టీరియాకి అది ఫుడ్ అవుద్ది, ఇంకాస్త పెరిగిపోతాయి కాలనీస్. అందుకని గట్టిగానే ఉండాలి. రెండోది మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సింది దాని లోపల జీడి ఉండేటట్టు చూసుకోండి, టెంక కాదు, జీడి ఉండాలి. ఎందుకంటే మీరు టెంకను తీసుకున్నారు మామిడికాయలు కోసేసి టెంకను పడేస్తారు, కానీ జీడి ఉండేది తీసుకుంటే అంటే ఇంకా అది గట్టిగా పడేటువంటి ప్రాసెస్ ఉంది అని అర్థం, దానికి ఇంకాస్త స్ట్రాంగ్, దానికి లైఫ్ ఉందని అర్థం. కాబట్టి దాన్ని తీసుకుంటే అది ఎక్కువ కాలం ఉంటుంది. రెండోది జీడిని కూడా కట్ చేసి వెయ్యాలి. ఈ జీడిని వాడుకుంటే బెనిఫిట్స్ ఏంటనేది మనం ఆల్రెడీ ఒక పాత వీడియో ఉంది చూడండి, మామిడి జీడితో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చెప్పుకున్నాం. కాబట్టి జీడిని కూడా కట్ చేసి వేసేయచ్చు, అది ఇంకా ఆల్కలైనిటీని పెంచుతుంది, ఎక్కువ కాలం ఊరగాయ స్టోర్ అయ్యేటట్టు చేస్తుంది. నెక్స్ట్ దాని తొక్కు, మామిడికాయ మీద ఉండేటువంటి లేయరు లేతగా ఉండదు, తిక్కుగా ఉండాలి. ఎంత తిక్కుగా ఉంటే అంత విటమిన్ సి దాంట్లో ఉన్నట్టు లెక్క. పల్చగా ఉంది అనుకోండి, ఈ వేడికి గాలికి దాంట్లో ఉన్నటువంటి విటమిన్ సి ఎవాపరేట్ అయిపోయినట్టు తగ్గి ఉంటుంది. యాక్చువల్గా చెట్టు మీద ఉన్నది ఉండదు. అందుకని కాస్త తిక్కగా ఉన్న దాంట్లో ఉంటుంది.
ప్లస్ మీరు కట్ చేసినప్పుడు కొంచెం ఇబ్బంది అవుద్దేమో కానీ అది ఎక్కువ కాలం ఉంచుతుంది, ఊరగాయ చెడిపోకుండా ఉంటుంది. దాని ప్రాపర్టీస్ అంటే మనకు దాంట్లో ప్రోబయోటిక్ ప్రాపర్టీస్ ఎక్కువ రావడానికి అది సేవ్ చేస్తూ ఉంటుంది. ప్రోబయోటిక్ యాక్టివిటీ జరిగేటప్పుడు కొంత ఆవిర్స్ అంటే అది ఆవిర్లు వస్తాయంట. ఆ వేపర్స్ వచ్చి మీరు ఎంత మూత పెట్టినప్పటికీ కూడా ఆ గ్యాప్లో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే జాడీలు పెట్టేవాళ్ళు ఏం చేస్తారంటే పైన మూత పెట్టేటప్పుడు దాని మీద మళ్ళీ బట్ట చుట్టి పెడతారు కొంత ఆపుదామని. అది కూడా ఆపదు. ఏది ఆపుతుంది అంటే మీరు ఈ థిక్గా ఉన్నటువంటి అంటే బాగా మందంగా ఉన్నటువంటి తొక్కు ఉన్నది పెడితే ఏం చేస్తారంటే అది కింద యాక్టివిటీ అవుతూ ఉంటుంది, అంతకాలం జరిగేది కింద ఫర్మెంటేషన్ జరుగుతూ ఉంటుంది, పైన ఈ తొక్కులు ఉంటాయి, ఈ తొక్కులు దాన్ని ఆపుతాయి, బయటికి పోనీవు చాలా. అంటే అది ఇంకా దాని మెడిసినల్ వాల్యూ ఇంకా పెరుగుతుంది, అంత బాగా పనిచేస్తుంది. అలాగే ఇది తీయగా ఉండొద్దు, పుల్లగానే ఉండాలి. ముందు వాసన చూడాలి, దాన్ని వాసన చూసి మీకు తీయగా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు దాన్ని. చెప్పాం కదా ఫ్రక్టోజ్ లెవెల్స్ పెరగకూడదు. ఫ్రక్టోజ్ లెవెల్స్ పెరిగితే అది కాస్త మెడిసిన్ కాస్త ఏదో అయిపోద్ది. అందుకని పుల్లగానే ఉండాలి, ఖచ్చితంగా పుల్లగా ఉండాలి. అటువంటి తీసుకుంటేనే మనకు బెనిఫిట్ ఉంటుంది. రెండోది, పీచు ఎక్కువ ఉండేటట్టు తీసుకోండి. కట్ చేయడం ఈజీగా ఉంటుంది, టకటక కట్ చేయొచ్చు అని చెప్పి తీసుకుంటే కాదు, దానివల్ల మెడిసిన్ వాల్యూస్ రావు మీకు. చేసే ప్రాసెస్ ఎలాగ చేస్తాం, చేసేది ఇంకా ఎక్కువ బెనిఫిట్ ఉండేటట్టు చేసుకోగలిగితే బెటర్ కదా. పీచు ఎక్కువ ఉండేటట్టు చేసుకోగలిగితే మీరు తీసుకున్నప్పుడు కూడా, ఫుడ్ తీసుకున్నప్పుడు కూడా, ఆ కలుపుకొని తిన్నప్పుడు కూడా పీచు లోపలికి వెళ్తుందండి. ప్రతిరోజు మీరు ఫైబర్ తీసుకున్నట్టు అవుతుంది తర్వాత తినేటప్పుడు. ప్లస్ ఈ పీచ్ అనేది ఎక్కువ కాలం లోపల ఉంటుంది, అది ఇన్సాల్యుబుల్ ఫైబర్ కాస్త సాల్యుబుల్ ఫైబర్గా కన్వర్ట్ అవుతూ ఉంటుంది. దాన్ని తీసుకోవడం వల్ల మీకు బోన్స్ అనేటివి గట్టిపడతాయి, అలాగే ఆస్టియోపోరోసిస్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంచుతుంది, ఫైబర్ లెవెల్స్ పెరగకుండా చూస్తాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ రావు. అందుకని ఊరగాయని తింటూ కూడా మీరు ఈ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవచ్చు. ఆ టేస్ట్ కూడా ఉంటుంది, మారుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఊరగాయలను సెలెక్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ నాలుగు జాగ్రత్తగా ఉంచాలి. ప్లస్ ఊర మామిడికాయని మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు మామూలుగా తినేదానికన్నా కూడా ఈ సెలెక్టివ్ అదే ఊరగాయకి కావాల్సింది కొంచెం రౌండ్గా ఉండాలి, అలాగే చిన్నగా ఉండాలి. రౌండ్గా ఉండాలి, చిన్నగా ఉండాలి. దాన్ని ఎక్కువ ప్రిఫర్ చేయండి. ఎందుకంటే దాంట్లో కండెన్స్డ్ మినరల్స్ ఉంటాయి, అలాగే తక్కువ దాంట్లోనే ఎక్కువ మీకు దొరుకుతూ ఉంటాయి. ఉన్నటువంటి ఈ ప్రోబయోటిక్ యాక్టివిటీ జరిగేటప్పుడు ఇవి అంత తొందరగా మెత్తపడవు, ఎక్కువ కాలం ఉంటాయి ఒకటి. ప్లస్ గ్యాషియస్ సబ్స్టెన్సెస్ ఎక్కువ ఫామ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దానికి ఉంటుంది. పెద్దది బాగా వంకర టెంకర తిరిగిపోయిన దానికన్నా కూడా రౌండ్ తీసుకోవడం బెటర్. దాంట్లోనే విటమిన్ సి క్వాలిటీ కూడా ఎక్కువ ఉంటుందట. క్వాలిటీ ఆఫ్ ఆస్కార్బిక్ యాసిడ్ అనేది దీంట్లో ఎక్కువ దొరుకుతుందట. కాబట్టి కొంచెం పెద్దవాళ్ళు చెప్పుంటారు ఇట్లాంటివి తీసుకుంటే మంచిది అని చెప్తారు. మామిడికాయలు కూడా తీసుకొచ్చి కాస్త కడిగేసి దాన్ని కాస్త తుడిచి వాడుకోమని చెప్తారు, ఎందుకంటే ఎక్స్టర్నల్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి. కాబట్టి మీరు ఊరగాయ పెట్టట్లేదు, ఒక సంవత్సరం రోజులకు సరిపడా మెడిసిన్ తయారు చేసుకుంటున్నారు. మన మెడికల్ షాపులు, మన వంటింట్లో ఉండేటువంటి అతి పెద్ద మెడిసిన్ ఊరగాయ, అది తక్కువగా అంచనా వేయదు. <laughs> సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.